జర్నలిస్ట్ మంచిది కూడా నాగారి అది కూడా మీడియా కేసీఆర్ ఇచ్చినందువల్ల అంటే ఇవన్నీ చేయలేదనా మీరు తప్పుడు ప్రచారాలు చేసి అబద్ధాలు ప్రచారాలు చేసి అసలు ఎవరికి చనిపోయినా పట్టించుకోలేదని చెప్పి ఢిల్లీకి పోయి అబద్ధాలు ప్రచారం చేసి అలా వచ్చిన వాళ్ళు మీరు రాజకీయం చేసినారు శ్రీనివాసరెడ్డి గారు రాజకీయాలు చేస్తున్నారని మమ్మల్ని అనకండి వాళ్ళు విడిచిపెడదాం ఇది జర్నలిస్టుల హక్కు ఈ హక్కును రేవంత్ రెడ్డి గారు జాగ్రత్తగా గమనించండి ఇది మా హక్కు నువ్వు సాధించుకున్న హక్కు నా సాధించుకున్న హక్కును తీసుకోకండి మీరు కొత్తగా ఇవ్వకండి మాకు అవసరం లేదు కావచ్చు మీరు ఎన్ని వాగ్దానాలు చేసిరో ఆ వాగ్దానాల గురించి మేమేం అనడం లేదు కదా కానీ ఒకసారి త్రీ ఫిఫ్టీ జివోలో మేము ఏం జరుగుతున్నదో మీరు గమనించండి మంత్రి కానీ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ దీన్ని చూడండి ఇది రాజకీయం కాదు ఈ జర్నలిస్టుల హక్కులు మాట్లాడే ఎవ్రీ రైట్ మాకు ఈ జర్నలిస్టుల గురించి మాట్లాడమే మీ గురించి మేమేం అనడం లేదు మీ పాలనకు సంబంధించింది కాదు మీ పోస్టుమార్టంకి సంబంధించింది కాదు మీ పాలన మార్టం కాదు ఇది జర్నలిస్టుల హక్కులకు భంగం కలుగుతున్నాయి కనుక ఒక జర్నలిస్టులుగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న జర్నలిస్టులుగా మేము ఇది అడుగుతున్నాం గుర్తుపెట్టుకోండి రాజకీయం కాదే కాదు ముఖ్యమంత్రి ప్రత్యేకంగా జోక్యం చేసుకుని రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకొని సమార సహార శాఖ మంత్రి పొంగులేడి శ్రీనివాస రెడ్డి గారు ప్రత్యేకంగా జోక్యం చేసుకొని దీన్ని నివారించాలి టూ ఫిఫ్టీ టూ జీవో అనే దానివల్ల పదివేల వరకు తగ్గించి మీరు ఇద్దాం అనుకుంటున్నారు అది చెల్లదు డిస్క్ జర్నలిస్టులకు కూడా అక్రిడేషన్ కార్డులే ఇవ్వాలి మీడియా కార్డులనే విభజన రాకూడదు అట్లాగే నియోజకవర్గ స్థాయిలో విలేకరులకు కూడా ఇవ్వాలి ఇంతకు ముందున్న ఇరవై మూడు వేల అగ్రడేషన్ అట్లాగే కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం ఈ డిమాండ్ చేస్తే కనీసం మీరు ఏడవ హామీ ఇచ్చినారు ఆ ఏడవ హామీ తుంగలో దొక్కి ప్రజాస్వామ్యంలో మేము జర్నలిస్టులం ఒక వినతి పత్రం ఇస్తాం కలెక్టర్ కంటే మా వాళ్ళని అరెస్ట్ చేసి ముషీరాబాద్కు తీసుకొచ్చినారు ఇది సబబు కాదు ముఖ్యమంత్రి గారు గమనించండి ఇది సబబు కాదు